హలో వింటున్నాను ఏమైందిరా ఎందుకింత డల్గా ఉన్నావు కాలేజ్ డేస్ లో ఎంత హుషారుగా ఉండేవాడివి నాకు పెళ్లి ఫిక్స్ అయిందని తెలిసినప్పుడు కూడా ఇంత అబ్సెట్ అవ్వలేదు కదరా నీకేమైందిరా బంగారం ఏంది పవిత్ర నేను ఒకరి దగ్గర డబ్బులు తీసుకున్నాను చాలా పెద్ద అమౌంట్ అనుకున్న టైంకి ఇవ్వలేకపోయాను పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏం చేస్తారో ఏంటో అదే టెన్షన్ ఏం మాట్లాడుతున్నారా అదంతా నేను హ్యాండిల్ చేస్తాను కానీ టైం లేదు ప్రెషర్ ఎక్కువగా ఉంది రే తమాషాలు చేయకరా ఏంటి నువ్వు ఒకసారి ఇంటికిరా నువ్వు చెప్పింది విన్నాక నేను అర్జెంటుగా చూడాలనిపిస్తుంది రా ఆ స్ట్రెస్ లోంచి నువ్వు బయటపడేలా చేస్తాను రా మీ ఆయన ఇంట్లో లేడా లేడు తను యాక్టింగ్ క్లాస్ కు వెళ్ళాడు వచ్చేసరికి లేట్ అవుతుంది నూరా నువ్వురా నా సంగతి తెలుసుగా నిజంగానే వచ్చేస్తాను నేను నిజంగానే చెప్తున్నాను రా వెంటనే బయలుదేర్రా వచ్చిన చూడు ఫ్రెష్ అయిపోతావు మాట మీద ఏ ముందు రారా కదా ఫైనాన్స్ టెన్షన్ ఇప్పుడు ఎందుకు అందుకే నేను మ్యాటర్ ఇంత డలుగు చేసావు పోనీ నేను ఎప్పుడు చూడు నువ్వు దగ్గర వెళ్ళిపోతాయి

啊！<laughs> ఒరే వసంత్ ఏడుస్తున్నావా నిన్నే రా అడుగుతున్నది మనసు బాగాలేదు నాన్న ముందు చెప్పాడు ప్రతిభ ఉంది కదా ప్రతిభ తన్ని నేను లవ్ చేస్తున్నా తన్నే పెళ్ళి చేసుకుంటా అన్నా వెళ్ళి కావాల్సి వచ్చిందా పెళ్ళింట్రా పైకి రా మీ ఉన్నారే మా చిన్నళ్ళని అస్సలు అర్థం చేసుకోరు నేను తన్నే పెళ్లి చేసుకుంటాను తను లేకుండా నేను బ్రతకలేను నాన్న సరేనా కాదు నాన్న తను మలయాళి హిందూ మలయాళి హిందూ సర్లే సమయం వచ్చినప్పుడు మాట్లాడతాను కానీ నన్ను ఒప్పుకోదు నాన్న ఏంట వసంత్ నీకేం తక్కువరా ఒప్పుకోదు నేను కాలేజ్ లో తనతో పాటు ఇంకో అమ్మాయిని కూడా లవ్ చేస్తున్నానని తనకి తెలిసిపోయింది వాళ్ళని పెంచి పెద్ద చేసిన మమ్మల్ని ఎలా పుట్టాడు వీడు ఒక మెంటలోడుకు పుట్టినా ఇంకో మెంటలోడు తొందరగా వంట చేసి ఆఫీసుకి తగలబడండి నువ్వు వెళ్ళు నీకే హలో అరే తొందరగా రా గ్రూప్ స్టడీస్ చేద్దాం ఎక్కడ ప్లాన్ చేశారో చెప్పరా ఎవరుగా రాజీ గడికి సూర్యగాడికి మోహన్ గాడికి అందరికి చెప్పరా అందరూ వస్తున్నారు రా త్వరగా యదవ అరే మోహన్ ఆగ్రా అన్నా సాల్ట్ చిప్స్ ఇవ్వండి ఇంకా టక్కనిచ్చేసారే ఇంకేంట్రా వేరే అన్నా ఆ పొడుగు చిప్స్ కూడా ఇవ్వ ఇంకేంటి అంతే ఎంత అయింది అడుగు వస్తున్నాడు రారా ఎలా రే ఓకేనా రే వెళ్ళి అడగరా నేను ఎందుకు అడగడం నువ్వే అడగొచ్చుగా రే సుభాష్ గడు ఇల్లు ఇస్తున్నాడు మేమందరం డబ్బులు వేసుకున్నాం నువ్వే వేస్తున్నా నోరు మూసుకుని వెళ్ళి అడుగు లేకపోతే డబ్బులు నేనే అడుగుతాను రండి అడగరా భీమ్ బాయ్ సార్ సార్ బ్రో అమ్మ బాబాయ్ ఏం కావాలి అరే మీరు ఎవరైనా ఈ సినిమా చూసారా భయంకరమైన ఆడగరా చాలా జాగ్రత్తగా ఉండాలి దీంతో అడగరా చాలా జాగ్రత్తగా ఉండాలి రెస్ట్ ఆఫ్ మైండ్ ఉందా ఆంటీ అరే ఆంటీ చాలా ముదుర్రా నేనే తీసుకున్నావా అని ఆంటీ పంపించా సూపర్ బ్యాడ్ తీస్తుంది తీస్తుంది కావాలా రే మీరు ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అడిగారు కదరా అర్థం మేడం మేము కంబైన్ స్టడీస్ చేస్తుంటాం సైన్స్ గ్రూపే అందులో బాట్నీ జువాలజీ కూడా ఉంటుంది ఓకే మీకు తెలుసు కదా ఇవన్నీ ఇప్పుడు స్కూల్లోనే నేర్పించేస్తున్నారు కమైండ్ స్టడీస్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది కమైండ్ స్టడీస్ అది ఎడ్యుకేషన్కి హెల్ప్ అయ్యేది లైఫ్కి హెల్ప్ అయ్యేది మ్యాటర్ సినిమాలు కావాలి మేడం మళ్ళీ అలా ఉంటే బెస్ట్ ఇందులో సీన్లు బాగుంటాయా మేడం అన్ని సినిమాల్లోనూ ఒకే సీన్ రా బాబు ఎంత నూట యాభై మాకు ఫుల్ డే అక్కర్లేదు యాభై రూపాయలు ఇయ్యి

ఆంటీ తాళం చేతులు అంటే ఆ స్టాండ్కి తగిలించు నీకు చాలా బద్దకం ఆంటీ నోరు మూసుకుని పోరా సిడీ వచ్చేసాక సిస్టమ్ ఆన్ చేశాక మైండ్ బ్లాక్ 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 మస్తు సినిమా చూసినాక మైండ్ బ్లాక్ ఉరికే వయసుని ఆ పూటతారామా మదనడుగురి మదిలో చేరి పరిగెడుతుంటే ఆగనగలవా అంటే ఇంట్లో వాడు స్కూల్కి వెళ్ళాడయ్యా అయితే మేము కూడా స్కూల్కి వెళ్ళొస్తాం రండ్రా రండ్రా